గోదావరిఖని విఠల్ నగర్లో బతుకమ్మ వేడుకలు ఘనంగా నిర్వహించారు. గురువారం సాయంత్రం స్థానిక 13వ డివిజన్ విఠల్ నగర్ డివిజన్ మహిళలతో నిర్వహించిన బతుకమ్మ వేడుకలు రామగుండం శాసనసభ్యుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ హాజరై స్థానిక మహిళలతో కలిసి బతుకమ్మ ఆడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రకృతిని ఆదరించే పండుగ బతుకమ్మ అని, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ఇతర రాష్ట్రాలకు తెలియజేస్తూ 9 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుపుకునే పూల పండుగ ఓవైపు నవరాత్రుల ఉత్సవాలు, మరోవైపు పువ్వుల పండుగ బతుకమ్మలతో ఆడపడుచుల చప్పట్లతో నాట్యాలతో కుల మతాలకు అతీతంగా జరుపుకునే ఈ పండుగలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని చెప్పారు.
కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డమ్మ, కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డమ్మ, గంగా దాటిపోకమ్మో గంగి తాలి కమలమ్మ, గంగా దాటిపోకమ్మో గంగి తాలి కమలమ్మ, చేను గట్ల పువ్వమ్మ ఉషికేలోని గౌరమ్మ, చేను గట్ల పువ్వమ్మ ఉషికేలోని గౌరమ్మ, షిబ్బి మరిషిపోకమ్మో దప్పు మంటు కాంతమ్మ, షిబ్బి మరిషిపోకమ్మో దప్పు మంటు కాంతమ్మ. పెత్రామాస పొద్దుల్లో రాగి వన్నె మబ్బుల్లో అడుగే పెడితే మా తల్లో పసుపు పచ్చ ఎన్నెల్లో ముంగిట ముగ్గు సుక్కల్లో ఎంగిలి పూల బతుకమ్మలో.
ఈరోజు బంగారు బతుకమ్మ తల్లిని ఇక్కడ పెట్టుకొని నా అక్క చెల్లెలు మక్కాన్ సింగ్ కుటుంబం తోని నా కూతురుతోని ఇక్కడ వచ్చి ఆడుతూ ఉంటే ఇదొక తెలియని అనుభూతి, తెలియని ఆనందం. 25 ఏళ్ళ నుంచి రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఈ ఊరు నుంచే గెలవాలన్న ఒక పోరాటం ఎందుకు చేసిండు అనేది మీ ప్రేమ వల్ల మాకు తెలుస్తూ ఉంది. మీరు అందరు చూపించే ఈ ప్రేమ అనురాగంకి ఆయన ప్రతి నిత్యము ఊరికి మంచి చేయాలన్న ఒక సంకల్పంతో ముందుకెళ్తా ఉన్నాడు. మీ అందరికీ తెలుసు, 3x800 ఫ్యాక్టరీలు తేవడం జరిగింది. ఇక్కడ మొన్న సీనన్నకి చెప్పి మీ అందరికి మాట ఇచ్చింది గుర్తుందా? బీహారీలని పంపించి మనోళ్ళని ఉద్యోగాలు ఇప్పిస్తా అని 7 రోజులు 8 రోజులు స్ట్రైక్ చేసిండ్రు. 13 రోజులు స్ట్రైక్ చేసి బీహారీలను బయట పంపించి మన బిడ్డలని కొలువులు ఎక్కియాలన్న ఒక తపనతోనే ఆయన ముందుకెళ్తా ఉన్నాడు. మీ అందరి ఆశీర్వాదం ప్రేమనే ఈరోజు ఎవ్వరు చేయలేని అసాధ్యమైన పనిని ఆయన సాధ్యం చేసుకుంటా రేవంత్ రెడ్డి అన్నగారు దయతోని, బట్టి అన్న దయతోని, శ్రీధర్ అన్న దయతోని చాలా వాళ్ళందరూ కలిసి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారికి ఇది ఒక మన ఊరిని బాగు చేస్తానికి, మన ఊరికి నిధులు కానీ కంపెనీలు కానీ ఫ్యాక్టరీలు కానీ మనందరికీ చేసిండ్రు అంటే మీ అందరికీ అర్థమవుతుంది.